మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన జయహో బీసీ బహిరంగ సభ, బీసీ డిక్లరేషన్ సభను జయప్రదం చేయడం కోసం కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా బీసీ నాయకులు బయలుదేరారు. రాష్ట్ర చరిత్రలో బీసీల అభ్యున్నతి కోసం, హక్కుల కోసం పాటుపడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నాయకులు నందమూరి తారక రామారావు మరియు నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో బీసీలు అన్ని రకాలుగా మోసపోయారని, వారి నిధులు, హక్కులు కూడా కోల్పోయారని తెలిపారు. మళ్లీ బీసీల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, ప్రభుత్వం రాగానే బీసీలకు ఏం చేస్తుంది అని డిక్లరేషన్ ద్వారా తెలియజేస్తామని తెలిపారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే దినేష్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే దినేష్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే దినేష్ రెడ్డి గారి నాయకత్వం.
ఆగబాకపా, ఫోటోలో పడతావులే వీడియోలో.
నమస్కారం. ఇప్పటికే జయహో బీసీ కార్యక్రమాన్ని ప్రారంభించి నెల అలానే నియోజకవర్గ స్థాయి జయహో బీసీని కోవూరు పట్టణంలో నిర్వహించి దిగ్విజయం చేయడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర స్థాయి జయహో బీసీ కార్యక్రమాన్ని మంగళగిరిలో నారా చంద్రబాబు గారి అధ్యక్షన నారా లోకేష్ గారు అలానే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కోవూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీసీ సోదరులు, బీసీ నాయకత్వం కలిగిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ బీసీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ భారీగా కదిలి మంగళగిరిలో జరిగే జేఓబీసీకి ఇక్కడి నుంచి ప్రారంభమై వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు జరుగుతున్న సభకి పెద్ద ఎత్తున అందరూ కూడా హాజరై సభని సక్సెస్ చేయాలి. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పి మనందరూ కూడా తెలిసిన వాస్తవమే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు బీసీలు అంటే కేవలం ఓట్లేసే యంత్రాంగంగా పరిగణించేటప్పుడు ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి ఎంతోమంది బీసీలకి ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చారు. స్థానిక సంస్థల్లో వాళ్ళందరూ కూడా స్థానాలు కల్పించడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా బీసీలకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో నిలిచాం, నిలవబోతున్నాం, అలానే నిలుస్తుంది కూడా. రాబోయే రోజుల్లో కూడా బీసీలకు అండగా తెలుగుదేశం పార్టీ నిలుస్తుంది. మనము గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు బీసీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. స్థానిక సంస్థల్లో మొట్టమొదటిగా ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 24% వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే, తర్వాత నారా చంద్రబాబు గారు రిజర్వేషన్ని 10% పెంచి 34% చేస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ బీసీలకు ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేశారు. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ 10% పైగా తగ్గించారు. అలానే అన్ని విధాలుగా బీసీలకి అణచివేత వేస్తూ నామినేటెడ్ పోస్టులు కూడా బీసీలు అన్ని విధాలుగా అణచివేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికే ఈ జయహో బీసీ నాయుడు గారు బీసీ డిక్లరేషన్ కూడా చేయబోతున్నారు. ఏ ఏ పథకాలు మనం అవలంబించబోతున్నాము, రేపు రాబోయే 2024కి తెలుగుదేశం పార్టీ బీసీలకి ఇచ్చే హామీల గురించి కూడా ఈరోజు నారా చంద్రబాబు గారు రిలీజ్ చేయబోతున్నారు. అందరూ కూడా ఈ ఏదైతే వస్తున్న మన బీసీల కోసం ఇస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పెద్ద ఎత్తున మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.